ఈ పెంగ్విన్స్ దెబ్బలాడుకున్నాయి అనుకుంటా చూడండి, ఒకదాన్ని ఒకటి చూసుకోకుండా అటు ఇటు మొహాలు తిప్పుకుని ఉన్నవి. నాలుగున్నవి, నాలుగు కూడా అటు ఇటు చూస్తున్నవి. ఇక్కడ చూడండి, మొక్కలను అరచేతిలో పెట్టుకుని పెంచుతున్నారు. ఉండగా ఉండగా ఇలానే పెంచాలనుకుంటా మనం కూడా. ఇక్కడ పెద్ద కుండీలో వేసేస్తారు మొక్క. చూడండి, చూడడానికి భలే ఉంది. ఏంటి చూపిస్తున్నానని చూస్తున్నారు కదా మీరు. మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అన్నది ఫుల్ వీడియోలో చూపించేస్తా, వచ్చేయండి మరి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే కదా తెలుస్తుంది ఎక్కడికి వెళ్ళాము ఏంటి అన్నది. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel దుబాయ్లో మా లైఫ్. హాయ్ అండి, ఇప్పుడైతే మేము మిరాకిల్ గార్డెన్కి వెళ్తున్నాము. అది ఒక ఎడారిలో పెద్ద పూల తోట. ఇలాంటి ఎడారి దేశంలో పూల తోట అనుకోవచ్చు మీరు, కానీ చాలా బాగుంటుంది పూల తోట అయితేని. మేము ఈవినింగ్ టైంలో స్టార్ట్ అయ్యాము. మా రూమ్ దగ్గర నుంచి అక్కడికి వన్ అవర్ చూపిస్తుంది. ఇది షార్జా. షార్జా గురించి నేను ఎప్పుడు చెప్పినా ఒకటే కదా చెప్పేది. ఫస్ట్ ట్రాఫిక్ ఫుల్ జాము, ఎప్పుడు చూసినా ఇలానే ఉంటుంది. దుబాయ్లో ఉంటుంది ఈ మిరాకిల్ గార్డెన్ అయితే. మేము మిరాకిల్ గార్డెన్ దగ్గరికి వచ్చేసాము, కార్ పార్కింగ్ చేసేసాం. మా హస్బెండ్ టికెట్స్ తీసుకురావడానికి వెళ్ళారు. దీనికి ఎంట్రీ టికెట్ అయితే దుబాయ్లో ఉండే వాళ్ళకి రెసిడెన్సీస్కి అయితే అరవై ఐదు రూపాయలు, అంటే అరవై ఐదు దిర్హమ్స్. ఇండియా మనీ పదిహేను వందల అరవై అవుతుంది. ఇండియా నుంచి టూరిస్టులు వస్తారు కదా, వాళ్ళకైతే హండ్రెడ్ దిరమ్స్, ఇండియా డబ్బులు రెండు వేల నాలుగు వందలు అవుతుంది. ఇంత కాస్ట్ పెట్టి చూడాలా అనుకోవచ్చు, కానీ లోపలికి వెళ్తే తెలుస్తుంది ఆ డబ్బులకి ఇది మనకి పర్లేదు చూడొచ్చు అని అనిపిస్తుంది. ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళకి మనం తీసుకున్న టికెట్స్ అవి చూపించాలి. చూపిస్తే అక్కడ ట్యాగ్ చేస్తారు, అప్పుడు మనం లోపలికి వెళ్ళాలి. ఎండగా ఉన్నా సరే ఎంతమంది వస్తున్నారో చూసారా చూడడానికి. అక్క వాళ్ళ ఫ్యామిలీకి ఇది కూడా చూపిద్దాం అనేసి తీసుకువెళ్ళాం. మా అక్క కంటే పువ్వులు చాలా ఇష్టము, అందుకే అక్కకు చూపించాలని మరీ మరీ వెళ్ళాము ఇక్కడికి. ఎండ ఫుల్ ఉంది కానీ లోపలికి వెళ్ళిన తర్వాత పర్లేదు బాగానే అనిపించింది. ఈవినింగ్ టైంలో వెళ్ళాం మేము. లోపలికి వెళ్ళగానే అక్క మంచి ఎక్సైట్గా అక్కడే నుంచి చూస్తుంది చూడండి. లోపలికి వెళ్ళగానే రెండు గుర్రాలు welcome చెప్తున్నాయి మనకి, చూసారా? జనం చాలా ఎక్కువ ఉన్నారన్నాను కదా, ఇదిగో చూడండి ఎంతమంది ఉన్నారో. మ్యాక్సిమం అందరూ ఇంగ్లీష్ వాళ్ళే ఉన్నారు, లోకల్ వాళ్ళు అయితే ఉండరు. మేము వెళ్ళింది మండే రోజున. మండే రోజున అయితే లోకల్ వాళ్ళు ఉండరు, పిల్లలకి స్కూల్లో ఇంకా ఆఫీస్లో ఉంటాయి కదా అందుకని. ఇక్కడ ఎక్కడ చూసినా పువ్వులతో ఇలా తయారు చేసి ఉంటాయి, లవ్ సింబల్స్ ఇంకా చెట్లు అలా ఉంటాయన్నమాట. మొక్కల్లో సింబల్స్ ఇలా ఉంటే ఎవరికి నచ్చకుండా ఉంటుంది. ఎక్కడ చూసినా ఇలా సింబల్స్ ఇలా హ్యాంగింగ్ చేసేసి పువ్వులు ఎలాడేసి భలే ఉంటుంది చూడడానికి. మనం పువ్వులు అంత మనం టచ్ చేయకూడదు, ఎప్పుడైనా ఒక్కొక్కసారి మాత్రమే టచ్ చేయాలి. అవి చూస్తూ ఉంటారు సెక్యూరిటీ వాళ్ళు, మనం టచ్ చేస్తున్నామా కోసేస్తున్నామా పువ్వులు అంటూ.
పువ్వులను చూస్తే మామూలుగా ఉండదు కదా మన సందడి. ఇక్కడ మా హస్బెండ్ కూడా కోసేస్తున్నారు చూసారా, అలా ఉంటుంది. ఎక్కడ చూసినా ఫోటోలు దిగడానికి ఇలా ప్లేసెస్ అయితే రెడీ చేసి పెట్టారు. అలా ఉంటేనే కదా అందరికీ అట్రాక్టివ్ అవుతుంది, బాగా చూస్తారు అనేసి. ఇలా ఎలా తయారు చేస్తారా మొక్కలతో అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈ కుండీ ఎలా ఎలాడుతుందో నాకు అర్థం కాలేదు. జగ్గు అంటారా దీన్ని, టీ జగ్గు అంటారా, అసలు నాకు తెలీదు. భలే పెట్టారు, అసలు అది ఎలా ఉందో నాకు అర్థమైతే కాలేదు. మీకు అర్థమైతే కామెంట్ చేయండి. మనం ఎంటర్ అయిన తర్వాత నుంచి ఒక రౌండ్ తిరిగేసిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక చిన్న ప్లేసెస్లో తయారు చేసి పెడతారు. ఎలా అంటే ఒక ప్లేస్లో మష్రూమ్స్, ఇంకా ఆ మష్రూమ్స్ చుట్టూ మొక్కలు అవి పెడతారు. ఇంకొక చోట ఏమో జెన్నీ హౌస్ అలా పెట్టి ఉంటవి. అవన్నీ చూసుకుంటూ మనం తిరగాలి. ఇక్కడైతే అక్క పువ్వులు మొక్కలు చూసేస్తూ నడిచేస్తుంది. ఇవి సన్ఫ్లవర్స్ అనుకుంటాం మనం, అస్సలు కాదు. నేను బిఫోర్ ఇయర్ వెళ్ళాను రెండు వేల ఇరవై నాలుగులో, అప్పుడు కూడా సేమ్ ఫ్లవర్స్ సేమ్ సెట్టింగ్స్. ఇంతకుముందు నేను ఇంకా ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను, అప్పుడు సెట్టింగ్స్ అంతా వేరు, ఇప్పుడు వేరు, ఈ థీమ్ అంతా వేరు, ఆ థీమ్ అంతా వేరు. ఇప్పుడు బాగుంది, అప్పుడు బాగుంది, ఎప్పుడు బాగుంది అని అస్సలు చెప్పలేము మనం. చాలా బాగుంది. ఈ ప్లేస్లో అయితే ఫొటోస్ బాగా దిగుతారు. ఎక్కడ చూసినా లవ్ సింబల్స్ ఉంటాయి. అదిగో వెనకాల మష్రూమ్స్ అన్నాను కదా నేను, అదే చిన్న విలేజ్ కింద ఉంటుంది అన్నమాట. మేము ఫస్ట్ రవాణా అంతా తిరిగేసి లోపల ఉన్న ప్లేసెస్ తర్వాత చూస్తాము. ఇక్కడ మా కొడుకు ఏదో జోకేశాడు, అక్క వాళ్ళు అయితే తెగ నవ్వేస్తున్నారు ఇక్కడ కూర్చుని. ఇది ఈత చెట్టు, పువ్వులు ఇంకా ఆకులతో తయారు చేశారు. వీటికి కూడా కుండీలు కట్టేసి మరీ చేశారు. ఇక్కడ నా కొడుకు ఎందుకు పారిపోతున్నాడో తెలుసా మీకు? ఫోటో తీస్తానని పారిపోతున్నాడు. అంత భయం నేను ఫోటో తీస్తాననేసరికి, వీడియో తీస్తాననేసరికి మా వాడికి. నేను ఛానల్ స్టార్ట్ చేసిందే వాడి కోసం, వాడే అస్సలు నన్ను ఎంకరేజ్ చేయడు. ఈ టెడ్డీ బేర్ చూడండి భలే ఉంది. బిఫోర్ ఇయర్ కూడా సేమ్ ఉంది. మీకు వీడియో స్టార్టింగ్లో చూశాను కదా, ఇవి నాలుగు దెబ్బలాడుకున్నాయని. పాపం ఎవరో కలపట్లేనట్టున్నారు, అలానే ఉన్నవి. ఇంతకుముందు సంవత్సరం అలానే ఉన్నవి, ఇప్పుడు కూడా అలానే ఉన్నవి. ఇవి చూడండి, నాలుగు ఒకదాన్ని ఒకటి చూసుకోవట్లేదు, మాట్లాడుకోవట్లేదు. ఈ లోపలికి అయితే నేను తర్వాత వెళ్ళాను. ఫస్ట్ ఎప్పుడు అయితే రౌండ్ తిరిగేసి వస్తాం మేము, చాలా ప్లేస్ ఉంటుంది. ఇక్కడ మా అక్క పువ్వులతో ఆడేసుకుంటూ నడిచేస్తుంది చూడండి. మా అక్కకు చాలా ఇష్టం అన్నాను కదా వీడియో స్టార్టింగ్లో, అందుకే దగ్గరికి వెళ్ళి మరీ చూసేస్తుంది. ఇవి ఎన్ని రకాల ఫ్లవర్స్, ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో తెలుసా మీకు? వన్ ఫిఫ్టీ మిలియన్స్ ఫ్లవర్స్. అసలు ఎక్కడైనా చూస్తామా మనం ఎన్ని ఫ్లవర్స్, అన్నీ ఉన్నవి చూడాలంటే ఇక్కడ వరల్డ్లోనే, అంటే మన ప్రపంచంలోనే the best one ఇదే అని చెప్తారు. చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ పాత ఫ్లైట్ని కూడా వీళ్ళు వాడేసుకోవడానికి ఇక్కడ తెచ్చేసి దాని నిండా కూడా మొక్కలు పెంచేశారు. ఎమిరేట్స్ ఫ్లైట్ ఇది ఫోటో తీసుకునే ప్లేస్. ఆ ఫోటోకే మనకి వన్ ఫిఫ్టీ తీసుకుంటారంట. అది కూడా ఒక పేపర్లా ఉన్న దాని మీద ఇస్తారు ఆ ఫోటోని.
ఇక్కడ గ్రద్దని మనం ఇలా చేతుల పైన పెట్టుకోవచ్చు అన్నమాట. వీళ్ళ నేషనల్ పక్షి ఇది, నాకు తెలిసి అదే అంటారు. మేము అందరం దాన్ని అయితే పట్టుకున్నామన్నమాట సరదాగాను. అది ఏం చేయదు, ఎగరదు, కా కింద కాళ్ళు కట్టేసి ఉంటామన్నమాట. అందుకని మా భాను అయితే వాడికి ఇక్కడ అలవాటు మూల రెడీ అయిపోయాడు ఎక్కించుకోవడానికి. మా అక్క పిల్లలు అక్క వాళ్ళు అయితే చాలా భయపడ్డారు. మేమందరం అయితే ఒక్కొక్కసారి ట్రై చేసాము, అది అసలు కదలలేదు. కానీ డబ్బులు అయితే చాలా ఎక్కువ ఇచ్చుకుంటారు లోపల ఇలాంటివి. ఒక్కొక్కరికి ట్వంటీ ధరమ్స్ తీసుకున్నారు. అంటే ఇండియా మనీ దగ్గర దగ్గర ఐదు వందల రూపాయలు అయింది ఒక్కొక్కరు జస్ట్ అలా చేయి మీద పెట్టుకున్నందుకు. ఇంకేం చేస్తాం, అన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలి కదా అనేసి ఇంకా అలా చేస్తామన్నమాట. ఇక్కడ నేను నేనైతే ఫస్ట్ టైం పెట్టుకున్నాను. నేను కూడా అక్క వాళ్ళ ఫ్యామిలీ లాగే. మా హస్బెండ్ మా బాబు అయితే చాలాసార్లు ఇలా చేతుల పైన పెట్టుకున్నారు, నేను ఫస్ట్ టైము. ఇక్కడ చూడండి, వాటర్ కింద నుంచి పైకి వెళ్ళి ఆ రాయిని టచ్ చేసి కిందకు వస్తున్నట్లు పెట్టారు. ఇదే ప్లేస్లో చాలా సంవత్సరాల క్రితం అయితే కారు ఉండేది. ఆ కారులోంచి వాటర్ వచ్చినట్లు ఉండేది. మనం తిరుగుతున్న రౌండ్ అంతా కూడా అలా చిన్న చిన్న టేబుల్స్ అవి వేసి ఉంటాయి. అక్కడ మనం కూర్చుని ఫుడ్ అవి తినచ్చు. మనం వాటర్ ఒకటి తీసుకువెళ్ళాలి బయట నుంచి. లోపల అయితే ఫుడ్ స్టాల్స్ బోల్డ్ అన్నీ ఉంటాయి. ఎక్కడ ఫుడ్కి అయితే మాత్రం మనకు లోటు ఉండదు. ఇక్కడ నా కొడుకు ఎండను కూడా లెక్క చేయకుండా అక్కడికి వెళ్ళిపోయి కూర్చుంటున్నాడు. వాడైతే రానని మేమే బలవంతంగా తీసుకెళ్ళాం. చూడండి, మనకి ఎక్కడికి వెళ్ళినా ఫుడ్ అయితే లోటు ఉండదు అన్నాను కదా. ఇలా ఎక్కడ చూసినా ఉంటవి, మనం కొనుక్కొని తినేసేయడమే. కానీ రేట్లు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి. అవన్నిటికి మనం సిద్ధమయ్యే వెళ్ళాలి. మేమైతే జస్ట్ సమోసాలు మాత్రమే తీసుకున్నాం లోపల. ఇక్కడ చూడండి, గొడుగులతో డెకరేషన్ చేస్తున్నారు. ఇలా చక్రాలు తిరిగే పొలాల్లో ఉంటాయి కదా మన పాతకాలం రోజుల్లో. వాటి పేరు కూడా తెలియదు నాకు. నేను మా వాళ్ళని అడిగితే మా హస్బెండ్ మా బావగారు కూడా వాటి పేరు తెలియదు అనేసారు. చెప్పాలని మీకు నేను అడిగితే వాళ్ళని వాళ్ళు కూడా తెలియదు అన్నారు. ఈ లవ్ సింబల్స్ దగ్గర అయితే అసలు ఎంతమంది ఫొటోస్ దిగుతున్నారంటే మాకు అస్సలు ప్లేస్ దొరకలేదు ఫోటో దిగడానికి. నా కొడుకు మాత్రం ఎంత నీరసంగా పెట్టాడో ఫేసు. రెండు నెమలీలు పెద్ద చెట్టు పైకి ఎక్కి కూర్చుని చూస్తున్నట్లు భలే ఉంది కదా. ఇక్కడేమో గుర్రం. ఇదే థీము బిఫోర్ ఇయర్ వేరేగా చేశారు, ఇప్పుడు కొంచెం కొంచెం చేంజ్ చేశారన్నమాట. అమ్మ బాబోయ్, ఎంత పెద్ద జాడీ ఉందో చూడండి. అందులోంచి వచ్చే ఫ్లవర్స్. ఆ జాడీ పక్క నుంచి స్టెప్స్ ఉన్నాయి కదా, అటు నుంచి మనం పైకి వెళ్ళొచ్చు. పైకి వెళ్ళిన తర్వాత ఇలా ఉంటుంది వ్యూ. చూడడానికి అసలు ఎంత బాగుంటుందో. మనం తిరగలేమనుకున్న వాళ్ళు ఆ స్టెప్ నుండి పైకి వెళ్ళిపోయి పైనుంచి చూసినా అంతా కనిపించేస్తుంది. కొంతమంది తిరగలేరు కదా పెద్దవాళ్ళు, అది అని వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. దీని టైమింగ్స్ చెప్పలేదు కదా నేను. ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఇంకా ఇది వచ్చేసి జూన్ నెలలో క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ అక్టోబర్ సెప్టెంబర్లోనే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఎండలు ఫోర్ మంత్స్ ఫుల్ ఉంటాయి కదా, అప్పుడైతే క్లోజ్ అయిపోతుంది. మిరాకిల్ గార్డెనే కాదు, ఇంకా అవుట్ సైడ్ ఉండే ఇలాంటి ప్లేసెస్ అన్నీ క్లోజ్ అయిపోతాయి. ఈ ఎండలు అంత బీభత్సంగా ఉంటాయి అన్నమాట. అందుకని చూడండి, అసలు అది ఫ్లైట్లా అనిపిస్తుందా మనకి? మొత్తం చూడండి మొక్కలతో కప్పేశారు. ఎమిరేట్స్ అన్నది మాత్రం కనిపిస్తుంది మనకి. వాళ్ళ ఫ్లైట్, పాత ఫ్లైట్ని కూడా వాళ్ళు ఈ విధంగా వాడేసుకున్నారు పడేయకుండా. పడేయడం అంటే ఫ్లైట్ ఎవరు పడేయరులేండి, నేను మామూలుగా అంటున్నా అంతే. చూడండి పైనుంచి చాలా బాగుంది కదా చూస్తుంటే. ఇక్కడే చాలాసేపు ఉండిపోయాం మేము. గొడుగులను చూడండి ఎలా పెట్టారో, కలర్స్ కలర్స్ గాను, ఒకటే కలర్ ఒక చోట, ఒకటే కలర్ ఒక చోట పెట్టారు, చూడడానికి బాగుంటుంది అనేసి. ఈ కుండీలు ఇలా వేలాడదీసిన వాటికి వాటికి వాటర్ వచ్చేసేలాగా ఎక్కడికక్కడ పైపులు ఫుల్ బిగించేసి ఉన్నాయి. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మనుషులు వెళ్ళి వాటర్ పోయక్కర్లేదు, ఆటోమేటిక్గా వాటర్ వచ్చేసేలా ఉన్నవి. ఇక్కడ మా హస్బెండ్ నుంచి ఉన్నారు చూడండి, ఆయన ఏదో నుంచి ఫోజ్ ఇస్తుంటే ఆయన పక్కన నా కొడుకు వెళ్ళి ఫోజ్ ఇస్తున్నాడు. ఈ గడియారం చూసారా, కరెక్ట్గా మన టైంని బట్టే ఇది తిరుగుతుంది. నేను ఫస్ట్ అయితే ఏదో మామూలుగా అలా పెట్టారేమో అనుకున్నా, తర్వాత తెలిసింది అది నిజంగానే తిరుగుతుంది అనేసి. మా ఫోన్లో టైం చూసి అక్కడ టైం చూస్తే అర్థమైంది మాకు. పక్కన నెమలీలు చూడండి, పెంచం విప్పుకుని భలే ఉన్నవి. ఇంకా గడియారం నెంబర్స్ కూడా మనకి ఫ్లవర్స్లో పెట్టి, గడియారం ముళ్ళు కూడా ఫ్లవర్స్లో నుంచి వచ్చినట్లు పెట్టారు. అసలు ఇవి తయారు చేస్తున్నందుకే చెప్పాలి వీళ్ళకి, ఎంత బాగుందంటే. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ నిజంగా మన కళ్ళతో చూస్తే చాలా బాగుంటుంది. మీ అందరూ చూడాలి కదా అని ఈ వీడియో చేసి పెడుతున్నాను నేను. మీరు ఫుల్ స్క్రీన్ పెట్టుకుని చూడండి, చాలా బాగా అనిపిస్తుంది వీడియో అయితే. పువ్వులు ఇంకా చెట్లు అంటే ఇష్టమున్న వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ దుబాయ్లో ఇలాంటి ప్లేసెస్ బాగా రెడీ చేస్తారు వీళ్ళు, ఎందుకంటే ఇక్కడ ఇలాంటి ప్లేసెస్లోనే కదా తిరగాలి. ఇవి వీళ్ళు తయారు చేసినవే అయినా కానీ చూడడానికి చాలా బాగుంటాయి. మనకంటే న్యాచురల్గా చాలా ఉంటాయి చూడడానికి. ఇక్కడ మాత్రం ఇవే కదా, వీటిని చూసాను మేము మురిసిపోవాలి. ఇక్కడ ఈ బొమ్మలు ఏమంటారో నాకైతే తెలీదు, బిఫోర్ ఇయర్ కూడా నాకు తెలియలేదు. ఆ వీడియోలో కూడా నేను చెప్పలేనంటున్నాను, ఇప్పుడు కూడా తెలియదు వాటి పేర్లు ఏంటో. ఇప్పుడు ఈ మొక్కలు చూసుకుంటూ అయితే మేము అక్కడికి వెళ్తున్నాం. ఇప్పుడు మనకు కనిపించిన బొమ్మల దగ్గరికి. ఇక్కడ పిచ్చుకలు చూడండి భలే తిరుగుతున్నాయి. అవి మిరాకిల్ గార్డెన్ చూడడానికి ఎన్నిసార్లు అయినా రావచ్చు, వాటికి టికెట్ ఉండదు, ఏమీ ఉండదు. చూడండి తెగ తిరిగేస్తున్నాయి. ఇక్కడ మా అక్క వాళ్ళ ఫ్యామిలీ సరదాగా కూర్చున్నారు కూర్చున్నారు అనేసి చిన్న వీడియో తీసాను. వెనకాల ప్లేస్ చూడండి. ఇందాక బొమ్మలది ఒక ప్లేస్ చూపించాను కదా, లోపల చిన్న చిన్న ప్లేసెస్గా రెడీ చేశారని. ఆ బొమ్మలది ఒక ప్లేసు, తర్వాత ఈ వాటర్ది ఒక ప్లేసు. చుట్టూరు పెద్ద పెద్ద పరుపుల్లా వేసి ఉంటాయి, అక్కడికి వెళ్ళి కూర్చోవడమే మనం. తర్వాత ఈ గొడుగులు ఉన్నది ఒక ప్లేసు. ఇక్కడ ఒక రెస్టారెంట్ అలా ఉంటుంది, ఆ గొడుగుల లోపల మనం కూర్చోవచ్చు. కానీ వేడి మాత్రం బాగా వస్తుంది గొడుగుల్లోంచి వేడి, అందుకు మేమైతే అక్కడ అస్సలు కూర్చోము. ఇక్కడ నా కొడుకు మా అక్క అయితే సెటిల్ అయిపోయారు.
మేము కాసేపు తిరిగిన తర్వాత టీ ఇంకా సమోసాలు తీసుకున్నాం. ఈ సమోసాలు అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు, కానీ ఇక్కడ ఇవే ఉన్నవి. ఇక్కడ మా అక్కతో సన్ఫ్లవర్స్ కాదక్క ఇవే అని చెప్పినా సరే దగ్గరికి వెళ్ళి మరి చూసేస్తుంది మా అక్క. సన్ఫ్లవర్స్ అయితే ఇలా ఉండవు కదా, సేమ్ సన్ఫ్లవర్స్ లానే ఉన్నవి. చాలా గట్టిగా ఉన్నాయి ఫ్లవర్స్ అనేసి టచ్ చేసి చూస్తుంది అక్క అయితేనే. మేము ఈవినింగ్ వెళ్ళాము, ఐదు గంటల ఆ టైంకి వెళ్ళాము. సాయంత్రం రాత్రి అయ్యే వరకు ఉన్నాం. లైట్లు అయితే వేయడం స్టార్ట్ చేశారు. లైటింగ్లో కూడా ఎలా ఉంటుంది ఏంటి చూద్దాం అనేసి ఉన్నామన్నమాట మేము. ఇక్కడ చూడండి, లైటింగ్లు వేసిన తర్వాత వ్యూ సూపర్ కనిపిస్తుంది. కొంచెం కొంచెం చీకటి పడుతున్న టైంలో పడవలోంచి వాటర్ వస్తుంది. సేమ్ సేమ్ బిఫోర్ ఇయర్లానే ఉంది, కొంచెం ఫ్లవర్స్ ప్లేసెస్ మార్చారు అంతే. ఇదంతా చూడండి ఎంత పెద్ద పూల తోట. నాకు మాత్రం పువ్వులంటే చాలా ఇష్టం అని ముందు నుంచే చెప్తున్నాను కదా వీడియోలో. అందుకే ఇక్కడ ఎంతసేపు అయినా ఉండిపోతాను నేను, అంత ఇష్టం నాకు ఈ పువ్వులు తోటలు అంటేని. మా చిన్నప్పుడు మా పెద్దమ్మ వాళ్ళకి పువ్వుల తోటలు ఉండేవి, ఆ ఊరు బాగా వెళ్ళేవాళ్ళం. ఇక్కడికి వెళ్తే అవన్నీ బాగా గుర్తొస్తాయి. చూడండి, వైట్ పింక్ బ్లూ కలర్స్లో భలే ఉన్నవి. ఇంతకు ముందు వీడియోలో మనం పిట్టలు వచ్చి కింద తిరుగుతూ ఉన్న గార్డెన్లో చూసాం కదా. ఇక్కడ చూడండి, పిల్లి వచ్చి మనుషులను కూడా పట్టించుకోకుండా పడుకుని ఉన్నవి. దుబాయ్లో ఎక్కడ చూసినా పిల్లులు పిట్టలు బాగుంటాయి. పిల్లులు అయితే మొత్తం ఇంట్లోకి వచ్చినట్లే వస్తాయి, అంతలా ఉంటాయి ఇక్కడ. ఈ గుర్రాలు కూడా మాట్లాడుకోవట్లేదు అనుకుంటా, ఒకదాని ఒకటి చూసుకోకుండా అటు ఇటు మొహాలు పెట్టు కూర్చున్నాయి చూడండి. భలే చేశారు కదా. ఇక్కడైతే అమ్మాయిలు డ్యాన్స్ చేస్తున్నారు. ఇదొక థీము, అలా ఒక్కొక్క థీము చూసుకుంటూ మొత్తం రౌండ్ తిరిగేసాం మేము. ఈ అమ్మాయిలు అయితే ఫ్లవర్స్తో చేసిన గౌన్లు వేసుకున్నారు, భలే ఉంది. కానీ అమ్మాయిలకి ఏంటో బోడిగుండ్లు పెట్టేశారు, అలా పెట్టుకున్నాం ఇంకా బాగా పెట్టుంటే బాగుండేది అనిపించింది నాకు. ఇక్కడ అక్క మామగారు కూర్చొని ఉన్నారు. అంటే ఇక్కడ ఈ పక్కన స్టేజ్లా ఉంటుంది, అక్కడ మనకి ఏదైనా ప్రోగ్రామ్స్ జరుగుతాయి అనుకుంటా. మేము బిఫోర్ వెళ్ళినప్పుడు ఒక అతను మ్యూజిక్ వాయించారు, ఇప్పుడైతే ఏం లేదు. జెన్నీ అన్నాను నేను ఇందాక, జెన్నీ అయితే కాదు అల్లావుద్దీన్ అనుకుంటా ఇది, నాకు అస్సలు తెలియదు వీటి పేర్లు. ఇక్కడ బొ ఇక్కడ బొప్పాయి మొక్క ఉంది చూడండి, కాయలైతే లేవు, చెట్టు మాత్రం చాలా పెద్దగా ఉంది. ఇప్పుడైతే నైట్ అయిపోయింది. నైట్ అయిన తర్వాత కూడా మేము అన్నీ తిరుగుతున్నామని చెప్పాను కదా. ఒక్కొక్క థీము ఒక్కొక్క థీము ఒక్కొక్క థీము అన్నీ చూసుకుంటూ వచ్చేస్తున్నాం మేము. ఇక్కడికి వచ్చేసరికి ఈ బొమ్మలు ఉండే ప్లేస్కి వచ్చాము. ఇక్కడ వాటర్ అది భలే వస్తుంది పైకి చూడండి. మీకు ఎలా అనిపించింది చెప్పండి. మిరాకిల్ గార్డెన్ మిరాకిల్ లానే అనిపిస్తుంది కదా, ఈ ఫ్లవర్స్ ఆ లవ్ సింబల్స్. అసలు ఫోటోలు దిగే వాళ్ళు అయితే ఫుల్ ఉంటారు, ఎక్కడ చూసినా అస్సలు ఖాళీ ఉండదు. అది మీరు బాగా అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మష్రూమ్స్ హౌస్ ఉంటుంది, ఇది చాలా బాగుంటుంది. చాలా హౌసెస్ ఉంటాయి, చూడడానికి అయితే భలే అనిపిస్తుంది ఇది కూడాను. పిల్లలకైతే ఇలాంటి ప్లేసెస్ బాగా నచ్చుతాయి. లోపల ఎలా ఉంటుందంటే చిన్న చిన్న హౌసెస్లా అలా అనిపిస్తుంది పిల్లలు ఆడుకోవడానికి కూడా. సేమ్ అదిగో అలా చూడండి, పిల్లలు అందరూ బొమ్మలు ఎక్కువ కూర్చొని ఆడుతున్నారు చూసారా.
అలా ఉంటుంది. ఇలా ఉంటే పిల్లలకి నచ్చకుండా ఎలా ఉంటుంది? సాయంత్రం అయితే అయిపోయింది. పైన వాతావరణం భలే చూపిస్తుంది చూడండి, మనకి మబ్బు వేసేసి భలే అనిపిస్తుంది. ఈ షాప్స్ అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోతున్నాం మేము ఇక్కడి నుండి. షాప్స్ అంటే మనం ఏం కొనంలేండి, బాగా రేట్లు అయితే ఎక్కువ ఉంటాయి. అక్కని ఇంకా అక్క వాళ్ళ చిన్న అమ్మాయిని అడుగుతున్నా ఎలా ఉంది పూల తోట అనేసి. వాళ్ళు సూపర్గా ఉంది, చాలా బాగుందని చెప్తున్నారు. నా కొడుకు వీడియో తీస్తున్నానని చూసి పారిపోతున్నాడు. నైట్ అయిపోయింది. మిరాకిల్ గార్డెన్ నుండి బయటకు అయితే వచ్చేసాం మేము. ఇక్కడ లోపల మా వాడు ఒక గేమ్ ఆడాడు, బొమ్మ వచ్చింది. మాకు ఇంత సైజు బొమ్మలే వస్తాయి, పెద్ద పెద్ద అస్సలు రావు మాకు, అంత అదృష్టం మాకు అస్సలు లేదు. అక్కడ నుండి స్టార్ట్ అయ్యి రూమ్కి వచ్చేస్తున్నాం. వీడియో ఎలా అనిపించింది ఏంటి మరి మీకు కామెంట్ చేయండి తప్పకుండా. ఫుల్ వీడియో చూడండి, చూస్తేనే అర్థమవుతుంది మీకు ఎలా ఉంది ఏంటి అన్నది. నా వీడియో నచ్చిందా మరి మీకు? నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. చూసిన తర్వాత నచ్చకుండా ఎవరికీ ఉండదు, నచ్చిందంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి.